పత్తి రైతులకు గుడ్ న్యూస్ చెప్పిన MLA Parthasarathi. Kurnool, Nandyal. Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో రైతులకైతే, పత్తి రైతులకు గుడ్ న్యూస్ చెప్పిన పార్థసారథి ఎమ్మెల్యే. ఆదోని మార్కెట్లో అయితే ఈ రోజు నుండి, అంటే సోమవారం నుంచి అయితే పత్తి కొనుగోలు ప్రారంభం చేస్తారు. సో ప్రతి ఒక్క పత్తి రైతులైతే తమ పత్తిని అయితే మన సీసీఐకి అమ్ముకోవాలి. ఎందుకంటే సీసీఐ అమ్ముకుంటేనే మంచి ధర లభిస్తుంది. సో వివరాలకి వెళ్ళిపోదాం. వీడియో మాత్రం కొత్త వాళ్ళైతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి తప్పకుండా. Thank you. Adoni market యార్డ్లోని ఈ నెల 27, అంటే ఈ రోజు నుంచి అయితే Cotton Corporation of India CCI ద్వారా పత్తి కొనుగోలు ప్రారంభించినట్లు ఎమ్మెల్యే పార్థసారథి తెలిపారు. బహిరంగ మార్కెట్లో పత్తి ధరలు పతనం అవడంతో కేంద్రం ప్రభుత్వం కింటా పత్తి ధర 8110 మద్దతు ధర అందిస్తున్నారు. నాణ్యమైన పత్తిని తీసుకొచ్చి రైతులు మద్దతు ధరలు పొందాలని కోరారు. దీనికోసం కపాస్ కిసాన్ యాప్ ద్వారా రైతులు ముందస్తుగానే పేర్లు నమోదు చేసుకోవాలి అని సూచించారు. ఉమ్మడి జిల్లాలోని ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పెంచికలపాడు, నంద్యాల ప్రాంతాల్లో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినట్లు చెప్పారు. ఎమ్మెల్యే వెంట మార్కెట్ యార్డు కార్యదర్శి గోవిందప్ప, సీసీ అధికారులు ఉన్నారు. సో తొందరపడి పత్తి రైతులైతే ఇప్పుడే దళారులకు పత్తి అమ్మకూడదు. ఆదోని మార్కెట్ వ్యవసాయ పరిధిలో రైతులు తొందరపడి పత్తిని అమ్ముకోకుండా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, అంటే సీసీఐ సంస్థకు అమ్ముకొని మద్దతు ధర పొందాలని మార్కెట్ యార్డ్ కార్యదర్శి గోవింద్ సోమవారం పేర్కొన్నారు. సో ఈరోజు అయితే పత్తి సీసీఐ కేంద్రాలు ప్రారంభమైనాయి. ప్రతి ఒక్క రైతు అయితే సీసీఐలోనే అమ్ముకోవాలని అతను సూచించారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.